Hello all, welcome to my channel. ఈరోజు బీట్రూట్ ఉల్లికారం కూర తయారు చేస్తున్నాను. బీట్రూట్ కడగడం, కటింగు ప్రీవియస్ వీడియోలో ఉంది, చూడండి అది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని ఇలా స్టీమర్లో కానీ లేదా ప్రెషర్ కుక్కర్లో కానీ వేసి ఉడికించుకోవచ్చును. స్టీమర్లో అయితే ఇందులో వాటర్ వేయకుండా ఉడికిస్తాం కాబట్టి ఇందులో ఉన్న ప్రోటీన్స్ అవి ఏవి పోకుండా కూర చాలా హెల్తీగాను టేస్టీగాను కూడా ఉంటుంది. లేదా ఇది లేని వాళ్ళు ప్రెషర్ కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఈ కూర ముక్కలు ఉప్పు వేసి ఇది స్టీమ్లో పెట్టేస్తే వన్ మినిట్లో ఉడికిపోతుంది. ఇది ఉడికే లోపల దీనికి కావాల్సిన కారానికి సంబంధించినవి వేయించుకోవాలి. వన్ ఫోర్త్ కప్ శనగపప్పు, వన్ ఫోర్త్ కప్ మినప్పప్పు, కొద్దిగా మెంతులు టేస్ట్కి ఫ్లేవర్ కోసమును, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు వేసిన తర్వాత అన్నీ వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా సగం వేగే వరకు కా మిరపకాయలు వేయకుండా ఉంటే అప్పుడు తర్వాత సగం వేగిన తర్వాత మిరపకాయలు వేస్తే మిరపకాయలు మాడిపోకుండా సమానంగా వేగుతాయి. ఈ కూరలో బీట్రూట్ తీయగా ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కొంచెం తీపి తగ్గి బాగుంటుంది. ఇలా డార్క్ కలర్ వచ్చే వరకు ఈ పప్పులన్నీ వేయించుకొని తీసి చల్లారి పెట్టుకుని అప్పుడు మిక్సీలో వేసుకోవాలి ఇవి. దీంతోపాటు ఒక రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలు, ఈ వేయించుకున్న ఈ పప్పులు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ కనపడేలాగా, పప్పులు కనపడేలాగా గ్రైండ్ చేసుకుంటే కూరలో టేస్ట్ బాగా బాగుంటుంది. ఇప్పుడు నూనెలో ఈ ఉడికిన బీట్రూట్ ముక్కలు, ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ రెండు వేసి వేయించుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ఉడికిన బీట్రూట్ ముక్కలు కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూర. బీట్రూట్ చాలా హెల్త్కు మంచిది, చాలామంది తినరు దీన్ని. కానీ కొంచెం టేస్టీగా చేసుకుంటే ఎలాంటి కూర అయినా సరే తినచ్చును, బాగుంటుంది దాని టేస్ట్ కూడాను. ఇప్పుడు ఈ కారం కూడా అందులో వేసుకొని వేయించుకోవాలి. అట్లీస్ట్ పిల్లలకైనా సరే ఇలా హెల్త్కి మంచివి అన్నవి వాళ్ళకైనా అలవాటు చేస్తే వాళ్ళకైనా అలవాటు అవుతుంది. మంచివి ఇప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేసుకోవాలి ఈ రకంగాను. ఏదో రకంగా వాళ్ళకి మనకి దొరికే పదార్థాలన్నీ కూడా తినిపించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి, మన వంతు మనం ట్రై చేయాలి.
ఇప్పుడు ఈ కూరకు సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉంటే ఫ్రై అవుతుంది. బాగా ఉల్లిపాయలు ఫ్రై అయితే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కూర అన్నంలో తిన్నా లేదా లంచ్ బాక్స్లోకి పట్టుకెళ్ళినా రోటీలోకి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది కూర. ఇగో మొత్తం ఫ్రై అయిపోయింది కూర అంతాను. సర్వింగ్ డిష్లోకి తీసేస్తే కూర ready. Thank you for watching.